ఇప్పుడే లేచింది, మేము 4ంటికి లేసాము అని చెప్తారు.
మేము 4 గంటలకు లేస్తే నువ్వు 6:30కు లేచి మడత పెట్టుకుంటున్నావా? నీ వల్ల లేట్ అయిపోయింది అయితే ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే మేము ఇప్పుడే లేసాము. చర్చి దగ్గరికి అయితే నిన్న వెళ్ళలేదు, ఎందుకంటే అతి భారీ వర్షం పడ్డాం కాబట్టి నిన్నంతా. ఇంకా చర్చి దగ్గరికి వెళ్ళినా ఎలా ఉంటుందో ఏంటో పరిస్థితి, ఆ పొలాల మధ్యలో ఒకవేళ కరెంట్ లేకపోయినా మళ్ళీ చీకట్లో ఇబ్బంది పడాలని ఇక్కడ మన డేవిడ్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు కదండి, అక్కడ నిన్నైతే ప్రేయర్ పెట్టారు. ఇంకా రాత్రి అక్కడే ప్రేయర్ అదంతా చూసుకొని అదే ఇక్కడే ఉన్నాం.
ఇక్కడే.
ఇంకా ప్రేయర్ అదంతా చూసుకొని పడుకొని ఇప్పుడే లేసామండి పొద్దున్నే. ఈరోజు అయితే మళ్ళీ బలారాధన కాబట్టి ఇప్పుడు వెళ్ళాలి చర్చి దగ్గరికి. వంటలు ఉన్నాయి, వంటలు అయితే చేయాలి. భోజనాలు అయితే వేరే వాళ్ళు ఒకళ్ళు మనకి ఏర్పాటు చేశారనమాట. అంటే అదే అమౌంట్ వేశారు. ఇప్పుడు మనం అవన్నీ వెళ్ళి రెడీ చేయాలి. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరాము. పొద్దున్న అయితే 7 గంటలు అయింది. ఇప్పుడు చర్చి దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో చూసుకొని అన్నీ క్లీన్ చేసుకొని వంటలు అయితే మొదలు పెట్టాలి. ఇంక ఈలోపు మా ఆయన అయితే వెళ్ళి ఇంకా దానికి కావాల్సినవన్నీ తీసుకుని అయితే వస్తారు. ఇంకా పదండి, మనం అయితే చర్చి దగ్గరికి వెళ్ళిపోదాం.
మేమైతే మార్కెట్కి వెళ్ళి వచ్చేస్తాం, డేవిడ్ గారు నేను.
ఓకే.
సరే, మీరు వెళ్తున్నారు ఆటోకి?
మేము ఆటోకి వెళ్తున్నాం.
సరే మీరు వెళ్ళిపోండి అయితే, మేమైతే అటు వెళ్ళి అవి తీసుకొని మటన్ అయ్యి వచ్చేస్తాం.
త్వరగా రండి. ఈ మధ్య ఆటోలు వాడుతున్నారు చాలా.
పదండి ఫాస్ట్గా. ఫాస్ట్గా చేస్తే పొద్దున్నే వెళ్ళిపోయారుగా, మరి వంటలు చేయాలిగా అక్కడ ఇవాళ.
సరేండి. మామ తగ్గితే బాగుండు, బయట పోయేసుకుంటాడు బాగుండేది.
హాయ్ చెప్పు ఆరాధన.
అది వాడు చూడు, అది చూడు, నోట్లో చేతి ఏదో వీడియో చేస్తున్నారు. అదిగో చూడు, ముక్కులో చేతి.
టీవీలో చూడవా?
అదిగో టీవీలో వస్తుంది. అదిగో తాత ఇచ్చాడు అంకుల్ తాత.
అంకుల్ తాత వచ్చాడు, కొడతాడు ఇప్పుడు.
నోట్లో చేతుంది నేను ఇంకోటి చేసుకో, ఇంకోటి చేసుకో, ఇంకోటి చేసుకున్నా.
సరే అయితే వెళ్ళండి, అయితే మార్కెట్కి వెళ్ళి రావాలి మేము కూడా.
సరే వెళ్ళొస్తాను ఇక్కడికే, మీరు ఎలా మార్కెట్కి?
పదండి ఫాస్ట్కి వెళ్ళి ఇచ్చేసి ఇచ్చేద్దాం. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనం మటన్ అయితే తీసుకొని ఇంకా చర్చిలో వాళ్ళ భోజనాలు ఉన్నాయి కదా, బలారాధన, ఒకళ్ళు అయితే భోజనాలు పెట్టేస్తున్నారు అనమాట. వాళ్ళు డబ్బులు అయితే ఇచ్చి చర్చిలో భోజనాలు పెట్టండి అని చెప్పారు.
ఇక అందుకని చెప్పి మటన్ అయితే తీసుకొని చర్చి దగ్గర అయితే ఇచ్చేసి వచ్చాము. అంటే డేవిడ్ గారికి ఇచ్చి పంపించాను. నేనైతే మనకి కొరమేన్లు అవి కావాలి తీసుకుందాం అని చెప్పి ఇంకా కొరమేన్లు అవి బేరం అవి ఆడతా నేను అక్కడ ఉన్నాను. డేవిడ్ గారు అయితే మటన్ అయితే తీసుకెళ్ళి ఇచ్చేసారు, ఇచ్చేసి వచ్చారు. ఇంకా కొరమేన్లు తీసుకొని వెళ్ళి మార్కెట్లో ఇచ్చి వచ్చాం చేయడానికి. మళ్ళీ చర్చి దగ్గరికి పాల ప్యాకెట్లు మసాలాలు అవి కావాలని చెప్పి ఈ పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాం. ఇంకా ఇవి తీసుకొని చర్చి దగ్గరికి వెళ్తున్నాం. వర్షం అయితే బాగా పెరిగిపోయింది. ఇంకా దానిది పెడల ఒకటి మర్చిపోయాడండి, అది మ్యూజిక్ కొట్టేది. ఇంకా అదైతే తీసుకొని రమ్మన్నారు డేవిడ్ గారి ఇంటి దగ్గర. ఇంకా తీసుకొని వెళ్దామని చెప్పి అయితే ఇంకా ఇక్కడికి వచ్చాం డేవిడ్ గారి ఇంటికి. కానీ వర్షం అయితే బాగా పెరిగిపోయింది. సర్లే కొంచెం తగ్గిన తర్వాత వెళ్దామని చెప్పి అయితే ఆగామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇక అవి తీసుకొని అయితే మనం ఈ పెడలు మరి ఎక్కడ పెట్టారు? దొరికిందా పెడల మీకు? సంచి ఏదో ఉందన్నారు. ఈ సంచి ఏమో సరే ఫోన్ చేసి అడుగుదాంలేండి. ఆ సంచి ఒకటి తీసుకొని వెళ్ళిపోదాం.
ఏది?
ఆ బ్యాగ్ ఏమో అనుకుంటున్నా.
ఇదే.
అందులో ఉందేమో.
అయ్యే కావాలి.
బ్యాగ్ తీసుకెళ్ళిపోదాం నేను. అయ్యేనా?
ఇయే కావాలి.
ఈ బ్యాగ్ తీసుకెళ్ళాలి. ఈ బ్యాగ్ తీసుకొని వెళ్దాం, వర్షం కొంచెం తగ్గితే. చర్చి దగ్గర మరి వంటలు ఎలా చేస్తున్నారు? ఈ వర్షానికి ఇబ్బంది అయిపోద్ది బాగా. ఈ వర్షం ఒకటి వాళ్ళు ఒకరోజు ఆగినా సాయంత్రం దాకా సరిపోయేది. అదొకటి, అదే ఆ పాల ప్యాకెట్లు తీసుకొని వెళ్ళిపోదాం. మనం అయితే ఇంకా బయలుదేరి చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అండి. ఏంటి ఉన్నాయి ఇక్కడ చూద్దాం.
కొనేసినట్టున్నారు. చేపలు ఏ చిన్న చేపలు అవి ఉంటాయి కదా.
కొరమేళ్ళ
కాదు కాదు, ఏ చిన్న చేపలు తెల్ల చేపలు అవి ఉంటాయి కదా అవి.
చిన్న చేప. దారి అయితే భయంకరంగా ఉంది మన రోడ్డు. వర్షం వస్తే అసలు మొత్తం గుంటలే అనమాట. ఈ రోడ్డు ఎప్పటికే వస్తాడు వేయడానికి ఉంట అసలు. ఈ గుంటలు అవన్నీ పోడ్చరు ఇక.
చర్చి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా దగ్గరలోకి కనపడుతుంది కదా మన చర్చి. కాకపోతే వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పెట్టేయండి పక్కన, మళ్ళీ ఆ కింద దింపితే మళ్ళీ ఎక్కించరు.
ఎండ దింపి పైకి ఎక్కడం కూడా ఎక్కదు.
ఆ మసాలా పొట్లాలు డిక్కీలో పెట్టారు కదా, అయ్యేనా ఆ బ్యాగ్ అయితే తీయండి. మసాలా పొట్లాలు ఫుల్గా వాటర్ వచ్చేసినాయి ఇక చర్చి చుట్టూ మొత్తం. ఈ వర్షం ఏంటో మన ప్రాణానికి ఆగేలా లేదు. ఇవాళ వంటలు ఇవన్నీ ఉన్నాయి, ఇబ్బంది ఇబ్బంది పడిపోతాం. మసాలా పొట్లాలు మన దగ్గర ఉన్నాయండి, అందుకని చెప్పి వీళ్ళైతే వంట ఆగిపోయింది. తీసుకెళ్ళిస్తే కానీ ఫాస్ట్గా స్టార్ట్ చేస్తారనమాట. పట్టుకున్నారా అవి? ఓకే పదండి. వర్షాలు పడినాయి కదా, ఇదంతా వాటర్ అయితే వచ్చేస్తాయండి వర్షాలు పడితే. ఈ దారి కూడా మొత్తం ఉండదన్నమాట. చర్చి చుట్టూతో వాటర్ వచ్చేసినాయి. అందుకే వర్షాకాలంలో ఏమన్నా పని చేయాలన్నా స్టార్ట్ చేయాలన్నా చెయ్యం మేము. ఈ వేసారు కదా వరి పొలాలు, ఇవి ఇంకో 2 నెలల్లో 3 నెలల్లో 2 నెలలు పట్టిద్దండి. ఈ కోతలు అయిపోయేసరికి ఈ వాటర్ అంతా తగ్గిపోతాయి, ఇంకా వాటర్ అయితే ఉండవన్నమాట. ఈ వాటర్ అంతా తగ్గిపోతే అప్పుడైతే ప్రారీ కూడా పని అయితే స్టార్ట్ చేయాలి మనం, అందుకని ఆపాము.
వీళ్ళు ఎక్కారంట.
వచ్చిందా?
వచ్చిందంట.
ఇక పాల ప్యాకెట్లు
మహిమా గారికి ఇచ్చి అర్జెంటుగా ఒకటి పెట్టమను.
పోయి ఖాళీగా ఉంది, ఇచ్చేసేయండి.
కొరమేనలు తీసుకున్నావా 25 కేజీలు ఇచ్చేసి ఆమెకు చేయమని చెప్పాను నీట్గా.
ఆటో వచ్చిందా
కొరమేనలు ఒకటే తీసుకున్నావా?
సుగుణాకర్ గారు ఆటో వచ్చింది.
తడిసి ముద్దయ్యారు ఎందుకు మీరు?
మరి తడిసిపోయా మార్కెట్కి వెళ్ళి అటు ఇవి చూసుకొని
ఎర్రగా తెల్లగా మబ్బులేసి చక్కగా ఎండగా ఉందిగా.
ఒక్కరోజు తడిస్తే ఏం కాదు,
ఆ ఎండలో ఏం చేయాలో అర్థం కాక ఇళ్ళకెళ్ళి బకెట్తో నీళ్లు పోసుకుని వచ్చాం.
ఎగిరిపోతాయి కింద పెడితే మీరు.
ఇదైతే చర్చి బ్యాక్ సైడ్ అనమాట.
బ్యాక్ సైడ్ అయితే ఈ రెల్లుగడ్డ అంతా మొలిచేసిందండి. ఇది కొంచెం ఎండితే వేసవకాలం వస్తే ఈ అంటిస్తే బాగా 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 మండి అయితే కాలిపోద్ది రెల్లుగడ్డి. ఈ గేదెలు కూడా తినవు. ఇంకా అటైపు ఉన్నది ఆ గడ్డ అయితే గేదెలు తింటాయి, అవి కోసుకుంటారు. యూరియా అనేది జల్లి కొంచెం గడ్డి పెరిగాక కోసుకుంటారు. ఇవన్నీ వెంచర్ వేస్తారు ఫ్లాట్లే, కాకపోతే ఖాళీగా ఉన్న ఎవరో కట్టుకోలేదు కదా అని చెప్పి ఈ గేదెలకి గడ్డి అదంతా కోసుకుంటూ ఉంటారు అన్నమాట. వర్షం కాసేపు తెరిపిస్తుంది, జల్లు అయితే పడతానే ఉందండి, అస్సలు ఆగట్లా. వంట చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిద్ది ఇవాళ.
అక్కడ పెట్టాను, అది వాడేదేనా?
ఏది?
అదిగో అక్కడ పెట్టా.
అంటే వాడేదే మరి, మనకి ఇక గోన్లేగా మరి మొత్తం తడిసిపోయినాయి, అక్కడ తడిసిపోయినాయి. వేసుకోవడం అక్కడ అక్కడ వేద్దాం ఒకటి.
ఏ వంట చేయలేదండి ఇంకా?
చేస్తున్నా, ఇదిగో దబరాకు వచ్చాను.
వందనాలండి సుగుణాకర్ గారు.
స్నానం చేసి రావే, టీ తాగి ఆ పిల్ల ట్రైన్ కాళ్ళతో అయ్యారులతో పాటు వస్తుంది, ఇటు ఆటోలు ఇటు వచ్చారు.
వాటర్ అయితే ఈ తగ్గల, వర్షం అయితే తగ్గింది కానీ తప్పదు ఇంకా. ప్యాంటు తడిసిపోయినా చెప్పులు తడిసిపోయినా. ఇప్పుడైతే మనం అరటికాయలను, స్వీటు అరటికాయలు ఇవి రెండు కావాలండి ఇప్పుడు మన భోజనాలు వేయడానికి. ఇంకా అవైతే ఇప్పుడు సెంటర్కి అయితే వెళ్ళి తీసుకుని వద్దాం.
ఎప్పుడు ప్రార్థన చేస్తాను తన కోసం 9:30 చేసుకుంటే అమ్మ అంటే తక్కువ ప్రయాసపడతాం, సంతోష తక్కువ ప్రయాసపడతాం. ఏమొచ్చినా పరిస్థితులు బాగా మన పరిస్థితి ఎలా ఉంటుంది మనం తెలుసుకోక పొరపాటు
తీయండి బండి, వెళ్ళి తీసుకుని వచ్చేద్దాం గోకుమని.
దేవుడు కనపడదు. దేవుడు ఇంటికి ఎలా ఉండాలి? మనం మీ ఇంటికి వచ్చి మొహం మార్చుకుని కూర్చుంటే ఎట్లా ఉంటుంది మహిమ? అమ్మగారు ఎట్లా కూర్చుంది మరి అనుకుంటామా లేదా?
బాబాయ్ ఇది ఎవరిదే?
మరి ఎవరు దేవుడు కదా. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత
వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. మనం బయటికి రాగానే వర్షం స్టార్ట్ అవుతుంది.
ఎలా ఉండాలి? లక్షణంగా ఉండాలి. కానీ సంతోషంగా ఉండాలి.
బయటకు వచ్చినప్పుడు వాన మొదలవుతుంది, లోపల ఉన్నంతసేపు వాన పడుతుంది.
సంతోషంగా ప్రార్థన అనుకుంటాడు, ఇంటికి ఆయన కూడా అనుకుంటాడు. ఖచ్చితంగా ఇక్కడ మన ప్రవర్తన బట్టి మన దీవెన ఉంటుంది. మీరు మర్చిపోవద్దు ఎవ్వరు కూడా. ఇక్కడ మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి నువ్వు ఇంటికి వెళ్ళాక సమాధానం, దీవెన, ఈ మూడు ఉండేవి ఇక్కడ మనం ప్రవర్తించే ప్రవర్తన.
స్టాండ్ దిగిపోయారు.
ఆమె చెప్పడం, ప్రార్థన చేస్తే
వర్షం లేదు కదా అని చెప్పి జర్కిన్ కూడా వేసారు. అలా నేను మీరు వేసుకొని వచ్చారు.
చకోడీలు కట్టుకో.
తీసుకున్నారు అరటికాయలు. ఇప్పుడు మనం అరటికాయలు అయితే తీసుకున్నామండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, మమ్మల్ని వదలట్లేదు. ఇంకా అరటికాయలు స్వీట్ తీసుకెళ్దామని చెప్పి వచ్చాం. అరటికాయలు అయితే ఇక్కడ షాప్లో తీసుకున్నాం. ఈ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్వీట్ తీసేసుకున్నారా?
తీసుకున్నా.
ఓకే, ఇప్పుడు భోజనాల్లో మనం స్వీట్ వేయాలి కదండి. స్వీట్ అయితే తీసుకున్నాం అనమాట. పట్టుకోను అది. ఈ వర్షం అయితే ఆగలేదండి, ఇంకా ప్రేయర్ అయిపోయి ఉంది. ఇంకా మేమైతే వచ్చి జస్ట్ స్వీటు అరటిపళ్ళు తీసుకొని అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు దాకా ఆగిందనమాట వర్షం. కాకపోతే మనం బయలుదేరగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు క్యాప్ పెట్టుకున్నారు తడవలేదు, నేను క్యాప్ పెట్టుకోలే తడిసిపోయాను. డ్రెస్ కూడా తడిసిపోయిందండి. ఈ స్వీటు ఈ అరటిపళ్ళు ఇంకా తీసుకెళ్తే ఇంకా ప్రేయర్ కంప్లీట్ అయిపోతే భోజనాలు అయితే స్టార్ట్ చేయాలి. ఈ వర్షం ఆగిపోతే బెటర్, మనం వెళ్ళాలి కదా మళ్ళీ ఇంటికి. ఆగిద్దంటారా వాన?
మీరే చెప్పండి.
మన చర్చి పక్కన చుట్టూతో మొత్తం వాటర్ వచ్చేసినాయి ఇక. ఏంటి బయటకు వచ్చింది, అరటిపళ్ళు పడిపోతాయేమో.
పక్క పెట్టేస్తే పోతాం.
ఓకే పక్కన పెట్టేయండి. తగ్గేటట్లేదు ఈ వాన అయితే మాత్రం.
తర్వాత ఏమంటున్నాడు? ఒకనితో ఒకడు మనసు కలిగి ఉండండి. ఇంట్లో వాళ్ళతోనే మనసు కలగరు, ఇంక బయట వాళ్ళతో
స్టార్ట్ చేయాలి భోజనాలు.
ఎట్టేనా భోజనాలు?
అయిపోయింది ప్రేయర్.
రామరి
నేనా?
ప్రేయర్ అయిపోయింది. ఇప్పుడు భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా భోజనం చేసేస్తున్నారు.
3 మిషన్లు.
వాళ్ళ అమ్మ నాన్నకి బాగాలేదు, సీరియస్ ఉందండి ఇలాగే.
మీరు అప్పటికప్పుడు
ప్రెస్ వాళ్ళంతా ఖాళీ ఉన్నారు.
రైస్ పెట్టు.
మటన్ తినేస్తున్నాడు ఇది. ఏరా మటన్ కావాలి నీకు?
అటు అటు.
తిను. కారం ఇప్పటి నుంచి అలవాటు చేశాడు. ఏ లోపల ఖాళీ లేదండి, ఎక్కడ కూర్చున్నారు మీరు?
మామూలుగానే కూర్చున్నాం బయట.
బాగుందా?
కందనకాయ ఇలా తీసుకున్నా.
కూర ఎలా ఉంది?
కూర
అది
ఎంత మెత్తగా ఉందో.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
టేస్ట్ అయితే సూపర్.
బగారా రైస్
ముక్కలు అయితే బాగా ఉడికినాయి. తింటే ఒక్కొక్క ముక్క అదిరిపోతుంది నోట్లో.
వచ్చిందా? బన్నీగాడి మటన్ తింటా?
మటన్ వాడికి ఇష్టం కాబట్టి
మటన్ తినమరు అలవాట్లేదు.
వీడి పేరేంటి? శాంబులా? ఏం పేరురా?
నీ పేరా?
బెశ్వంత్.
జశ్వంత? బెశ్వంత?
బెశ్వంత్.
బెశ్వంత్.
బితో స్టార్ట్ అయిందా?
మీకేం కావాలన్నా బయటకు లోపలికి వెళ్ళి వేయించుకోండి.
ఎంత స్పీడ్గా వచ్చిందో అంత స్పీడ్గా వెళ్ళిపోయింది. ఎండ వస్తుందా? ఎండ వేసేద్దాం. ఒక్క సీసీ కెమెరా వచ్చింది. అక్కడ ఒక సెట్ అమ్ముతారు మామూలుగా. ఒక్కొక్కటి అమ్మర్రా. అమ్మితే సెట్ 2 కానీ 4 కానీ 6 కానీ.
యాక్ట్లో ఒకటి బుక్ చేసుకోండి.
వైఫై
వైఫై కెమెరానే మరి అది వచ్చేది.
వైఫై కెమెరా వైఫై మరి వైఫై పెట్టేయాలి అప్పుడు డబల్ పని
దానికే వస్తుంది వైఫై. రెండు పొలాల్లో ఉంటుంది.
ఏయ్ నువ్వు వద్దు, నువ్వు తిన్నావుగా, నువ్వు తిన్నావు, అటు వెళ్ళిపో. ఇట్లా తిన్నావట్లా నువ్వు. బైకులు తింటే అయ్యి నువ్వు పారేస్తున్నావు ఏంటి?
ములక్కాయ ముక్కలు అవి.
అది తిందో వీటిని తిన్నావు అంటే మొక్కల వరకు తినేసి అది మిగతా దాంట్లోకి వదిలేసి అప్పుడు వెళ్ళి పడుకునేది.
కొట్టేంత స్టేజ్కి వెళ్ళారంటే నన్ను అయితే యాక్షన్ లోపల
ఉందండి ట్రైన్?
అరే మీరు ఇక్కడ దగ్గర పంప కదిలితే అక్కడ ఏదన్నా డిసైడ్ చేస్తారు.
కాదు, టికెట్లు తీసుకున్నారా? టికెట్స్
ఇడే ఆపని బూతులు పెడతారు ఎందుకు?
ట్రైన్ ఉందా లేదా చెప్పండి. అది మాత్రం చెప్పట్లేదు ట్రైన్. ఏ రండి. ట్రైన్ అయితే మరి ఉందో క్యాన్సిల్ అయిద్దో తెలియదండి. ఈ లగేజ్ అయితే చాలా ఉంది మరి. ఏమో ఆయన ఏం చెప్పట్లే, మీరు లోపలికి వస్తే చెప్తాను.
ఆయనకి ఇచ్చేమన్నా వచ్చి పదండి.
ముందు లోపలికంట పదండి.
ఏమన్నా పట్టుకోండి.
ఏ మళ్ళీ ఎక్కించుకొని వస్తాడు కానీ ఫాస్ట్గా ఉన్నారు మీరు. ఏ పదండి. ఈ సంచి ఎవరు పట్టుకుంటారు?
పట్టుకుంటాను, ఇది పట్టుకో.
ఇటు. యాడికి? ఇది నువ్వు పట్టుకో డాను. పదండి. ఏ మూత పడిపోతుంది. ఆ మూత ఉంటుందా చూడు.
ఆడిపోయినా ఇచ్చాడు, ఇచ్చేసాడు.
5 గ్లాసులే తెచ్చా, 5గురికి పోసి మిగతాది.
4 గ్లాసులు.
5 తెచ్చా, నువ్వు తాగనన్నావుగా.
తాగండి మీరు, వాళ్ళకి ముందు దానికి అడిగి వాళ్ళకి. ఇప్పుడు మనం స్టేషన్లో గంటన్నర వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ అయితే వచ్చిందండి మన అదృష్టాన్ని బట్టి. మరి ఇది కూడా రామవరప్పాడు వరకు వెళ్ళిద్దంట. అక్కడ దిగి ఇంకా అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని అయితే వెళ్ళాలి. ఇక విజయవాడ అంతా మునిగిపోయింది అంటున్నారు. స్టేషన్ కూడా ట్రైన్లన్నీ క్యాన్సిల్ చేస్తామన్నారు. పట్టుకో నువ్వు ఒక్క పని చేయు. ఎక్కండి, సీట్లు ఉన్నాయా? వీడు ఇంకా ఎదరికెళ్ళిపోదాం అన్నాడు. ఇంకా ఎదరికెళ్ళిపోయి ఉంటే అసలు ఇక మనకి
దిగిస్తారా?
దిగిపోండి. టీ క్యాంతి
అంటే ఆ బండి వెళ్తుందేమోనమ్మా, ఈ బండి వెళ్ళినట్టు
ఉన్నాయా అక్కడ ఖాళీ? అక్కడ ఖాళీనే అంట. ఈ క్యాన్లు ఇక్కడ పెట్టండి.
ఇంకో క్యాన్ ఏది?
ఎందుకు అక్కడే ఖాళీ ఎక్కువ ఉంది.
ఇంకో క్యాన్
అది కాదు,
ఏమండి?
ఉంది.
ఇక ఇక్కడ కూర్చోరా.
ఇక్కడ కూర్చో.
వాడేడు వేసుకోసేది
అక్కడ అంటే కూర్చో.
ఉన్నాయా?
టైం పాస్కి మాట్లాడుకుంటున్నారా?
బాదుషా బాక్స్ ఒకటి కనిపించింది, దానికోసం మాట్లాడుకుంటున్నాం ఏమైంది అని.
ఎలాగోలా కష్టపడి ట్రైన్ ఎక్కేసాము, విజయవాడ అయితే చేరుకున్నాం.
చక్కగా 3 స్వీట్లు, ఒక అరటిపండు.
స్వీట్లు తినపోయారా?
స్వీట్లే తిన్నాం ఇప్పుడు.
తినేశారు ఆల్రెడీ. ఏదో ఒకటి.
అమ్మగారు ఎలాగో తింది ఇంటికి వెళ్ళినా అవి వేస్ట్గా ఎండబెట్టింది. అంటే పక్కన వాళ్ళు ఎవరైనా గమ్మున వస్తే ఇస్తుంది. అందుకని ఇంకా బాక్స్ పెట్టాను. ఎక్స్ట్రా ఉంటే మీకు పెట్టట్లే, ఎందుకు తినవు కానీ మేమే మిగిలింది. ఎందుకు మిగలదులే, 4-5 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నాయి.
పాల ప్యాకెట్ ఏది ఇంకోటి? పాలు పెరుగు మిగిలిందని చెప్పింది ఆంటీ.
ఇప్పుడైతే ఇది మన మధురానగర్ వరకు అయితే వెళ్ళలేదండి ట్రైన్. ఇక్కడ ఇక రామవరప్పాడు వరకే, రామవరప్పాడులో అయిపోయింది అనమాట.
ఆడ పట్టుకున్నాడు వైర్.
రామవరప్పాడులో ఆగిపోయింది. ఇక్కడైతే దిగిపోయాం. ఫుల్గా చలేస్తుంది,
వర్షం అయితే లేదు కానీ చలిగాలి అయితే వేస్తుంది.
చల్లగా చలేసేస్తుంది. ఇప్పుడైతే స్టేషన్ బయటకు వెళ్ళి ఆటో మాట్లాడుకొని మధురానగర్ వెళ్దాం. మధురానగర్ అంతా మునిగిపోయింది అంటున్నారు.
మా పాతిల్లు అయితే మొత్తం మునిగిపోయిందండి సగం వరకు.
మునిగిపోయిందంట. అంటే వరద వచ్చింది కదండి, బుడమేరు వచ్చేసింది. అది ఎలా ఉందో ఏంటో అన్నది ఇప్పుడు వెళ్ళి చూసుకోవాలి. మరి ఇటు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మేము అద్దెకున్న ఇంటికి కూడా అంటున్నారు. వెళ్ళి అయితే చూద్దాం పదండి ఏం జరిగింది.
పెట్టా ఆడ అంటే చిన్న ఆటోగా ఉంది కదా.
ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నారా?
ఒకరి మీద ఒకరిని ఎక్కించావుగా.
చక్కగా అక్కడ ఆటోలో ఫ్రీగా కూర్చోండి స్టేషన్ దగ్గర ఎక్కి అంటే వినకుండా నడిపించుకొని కిలోమీటర్ వచ్చి మళ్ళీ ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నారు.
అసలు
అసలు 300 300 అడిగాడని ఇవ్వకుండా వచ్చేసావు.
డబ్బులే ఉన్న ఊరికనే వస్తున్నాయా, చెట్లు కాస్తున్నాయా?
నీ కింద రెండు సొలైసెన్స్ ఉన్నాయా లేవో చెప్పరా?
సారీ వాటర్
ఆటో అయితే ఎక్కి ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా రామవరప్పాడు స్టేషన్లో దింపేశాడు కదా, ఇక్కడ నుంచి అయితే మనం మధురానగర్ ఇంకా ఆటో మాట్లాడుకున్నాం. ఇంకా మధురానగర్ అయితే బయలుదేరాం. ఈ వాటర్ అయితే ఫుల్గా వచ్చేసి ఇటు కూడా వాటర్ వచ్చేసినాయి ఇక మొత్తం. మన వాళ్ళు అయితే ఇంకా ఇరుక్కొని ఇరుక్కొని అయితే కూర్చున్నారు.
బ్రో అక్కడ ఉన్నాయి కాబట్టి ఇటు రాలేదు, లేకపోతే ఇటు వచ్చేవి రావు. ఈ డబ్బు ఉంది కదా, అది డౌన్ అనమాట. ఈ డబ్బు ఉంది అంతే కదా అది.
దిగండి మీరు.
వెళ్ళిపోయాడంట.
కాజీపేట అయితే రాయనపల్లి ఆపేస్తున్నారు.
ఆపేస్తున్నాడా?
రాయనపేట మొత్తం మునిగిపోయిందంట.
అవును, ట్రాక్లు మునిగిపోయినాయి అలహలాటి. ఆ లగేజ్ అవి తీసుకోండి.
రాయనపాడు నుంచి బస్సులో వస్తున్నారు ఇటు.
రైట్ అయ్యండి లోపల ముందు. ఈ లగేజ్ అంతా బయట పెట్టారు, తీసుకెళ్ళండి. ఏయ్ ఈ లోపల పెట్టండి. గడేశారు కింద.
ఏమో అమ్మ కింద అంటే గడేసి ఫోన్ మాట్లాడుతుంది.
సరే పదండి.